భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర, సేవలు, వివాదాలు. భారత రాజకీయాల్లో ఒక పార్టీ పేరు చెప్పమంటే స్వాతంత్ర్య పోరాటం గుర్తుకొస్తుంది. అది భారత జాతీయ కాంగ్రెస్. 1885 డిసెంబర్ 28, బొంబాయి నగరం. ఒక స్కాటిష్ అధికారి ఆలన్ ఆక్టేవియన్ హ్యూమ్ 72 మంది భారతీయులతో కలిసి కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. మొదటి అధ్యక్షుడు ఉమేష్ చంద్ర బెనర్జీ. అప్పుడు కాంగ్రెస్కి ఒకే లక్ష్యం, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా భారతీయులను ఐక్యం చేయడం. తరువాత మహాత్మాగాంధీ, నెహ్రూ, పటేల్ వంటి మహనీయులు వచ్చి కాంగ్రెస్ను స్వాతంత్ర్యోద్యమానికి ప్రధాన శక్తిగా మార్చారు. అసహ్యోద్యమం, నాగరిక విరోధం, క్విట్ ఇండియా ఉద్యమం, ఈ మూడు ఉద్యమాలే బ్రిటిష్ ప్రభుత్వాన్ని కుదిపేశాయి. 1947లో భారత్ స్వాతంత్ర్యం పొందిన తరువాత మొదటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కాంగ్రెసే ఏర్పరిచింది. ఎన్నో దశాబ్దాలు దేశ పరిపాలనలో కీలక పాత్ర పోషించింది. పార్టీ ప్రధాన నైతిక సిద్ధాంతాలు: అహింస, ప్రజాస్వామ్యం, సమానత్వం, దేశభక్తి, సామాజిక న్యాయం, మైనారిటీల రక్షణ, సమగ్రాభివృద్ధి. సోనియాగాంధీ నాయకత్వంలో కూడా పార్టీ కీలక దశను చూచింది. కానీ ప్రతి కథలోలాగే ఇక్కడ కూడా నెగటివ్ అధ్యాయాలు ఉన్నాయి. కాంగ్రెస్పై ప్రధాన విమర్శలు. 1. ఒక కుటుంబ ఆధిపత్యం. గాంధీ నెహ్రూ కుటుంబ ప్రభావం ఎక్కువైందని, పార్టీ అంతర్గతంగా ప్రజాస్వామ్యం తగ్గిపోయిందని విమర్శలున్నాయి. 2. నాయకత్వ విభేదాలు. పార్టీలో గుదిబండలు, గ్రూపిజం పలుమార్లు పార్టీని బలహీనపరిచాయి. 3. అవినీతి ఆరోపణలు. కొన్ని దశాబ్దాల పాలనలో అవినీతి ఘటనలు జరిగాయని ప్రజలు ఆరోపించారు. 4. Minority appeasement. మైనారిటీలను ఎక్కువగా ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ హిందూ వర్గాలను దూరం పెట్టిందని విమర్శలు వచ్చాయి. 5. అత్యవసర పరిస్థితి 1975-77. ఇది కాంగ్రెస్కి జరిగిన అతి పెద్ద విమర్శ. ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీశారని, అధికార దుర్వినియోగం జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. 6. యువత నాయకత్వ లోపం. పార్టీలో కొత్త నాయకులను ఎదగనివ్వలేకపోయిందని ప్రజలు భావించారు. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర్య పోరాటంలో వెలుగు, స్వతంత్ర్య భారత రాజకీయాల్లో శక్తి. కాని విభేదాలు, నాయకత్వ లోపాల కారణంగా సవాళ్లు కూడా ఎదుర్కొంది. చరిత్రలో స్థానం మాత్రం స్పష్టంగా ఉంది. స్వాతంత్ర్య భారతాన్ని నిర్మించిన ప్రధాన రాజకీయ శక్తి.
చరిత్రను తెలుసుకుంటే భవిష్యత్తు నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. ఇలాంటి నిజమైన కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.